హాయ్, హలో, నమస్తే friends, welcome back to my channel. నేను జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఫుల్ డే వ్లాగ్ చేశానండి. లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్ మాకు చాలా వాల్యుబుల్ అండి. అలాగే లైక్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. రోజులాగానే ఫైవ్ థర్టీకి అలా లేచానండి. ఇల్లు గుమ్మాలు అన్నీ తుడిచేసి బయట అయితే ముగ్గు పెట్టాను. ఇంకా నేను ముగ్గు పెట్టేసరికి సిక్స్ అయింది. ఇంక ఇక్కడ చూడండి, తూర్పు ఎంత ఎర్రగా సింధూరం లాగా కనిపిస్తుంది, ఎంత అందంగా ఉందో కదా. ఇంకప్పుడే సూర్యుడు వస్తున్నాడు. సిటీల్లో ఇలా పొద్దున్నే ఉదయిస్తున్న సూర్యుడిని చూడడం అంటే చాలా అదృష్టం ఉండాలి. ఎందుకంటే అసలు పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి కదా, అవి అడ్డైపోయి ఇంకా నైన్ అయ్యేసరికి ఎండ వస్తుంది. ఈ లోపల అసలు సూర్యుడు కనే కనిపించడు. అలాంటిది మాకు మాత్రము పొద్దు పొద్దున్నే ఉదయిస్తున్న సూర్యుడిని చూసే భాగ్యం కలిగిందనమాట. ఇంకా ఇక్కడైతే లెమన్ వాటర్ తాగుతున్నాము. రోజు పొద్దున్న పరగడుపున కొంచెం గోరువెచ్చని నీటిలోన ఒక నిమిషక్క హనీ కలుపుకొని తాగుతాము. ఇలా తాగితే పొట్ట తగ్గుతుంది అంటారు, కానీ పొట్ట తగ్గుతుందో లేదో తర్వాత కానీ కొంచెం హెల్త్కి కూడా మంచిది కదా, అందుకే రోజు తాగుతాము. ఇక్కడైతే కొత్తిమీర కట్ చేస్తున్నానండి. లంచ్ బాక్సుల్లోకి కొత్తిమీర పచ్చడి చేద్దామని కొత్తిమీర అయితే కట్ చేస్తున్నాను. ముందు రోజు నైటే కడిగి పెట్టి నీట్గా ఉంచాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ కట్ చేస్తున్నాను. ఆ ముందు రోజు కూరగాయల కోసం మార్కెట్కి వెళ్తేనేమో ట్వంటీ రూపీస్కి మూడు కట్టల కొత్తిమీర ఇచ్చాడు. ఇంకెక్కువ కొత్తిమీర ఉంది కదా అని చెప్పి పచ్చడి చేస్తున్నాను. ఇదైతే చాలా ఈజీగా అయిపోద్ది, అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి పచ్చడి కూడా. కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర అలాగే పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇక్కడ ఇన్ని పచ్చిమిరపకాయలు వేసాను కదా, చూసి భయపడిపోకండి, ఏంటి ఎంత కారం తింటారా అని. అలాగేం కాదండి, నార్మల్గా నేను కొత్తిమీర ఎక్కువ తీసుకున్నాను కదా, ఒక ఐదు ఆరు టమాటాలు కూడా వేసాను. అలాగే ఇగోండి పల్లీలు ఇవన్నీ వేస్తాం కదా, వాటికి కరెక్ట్గా కారం సరిపోవాలని చెప్పి అన్ని పచ్చిమిర్చి వేసాను అనమాట. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత పల్లీలు కూడా వేసుకోవాలి. పల్లీలు కొంచెం వేగిన తర్వాత శనగపప్పు, కొందరైతే మినప్పప్పు కూడా వేసుకుంటారండి. నేనైతే ఆ రోజు వేయలేదు, ఎందుకంటే పొట్టు మినప్పప్పు ఉంది, అది వేస్తే చేదొస్తుందేమో అని నేను వేసుకోలేదు. ఇంక పచ్చిమిరపకాయలు, పల్లీలు, శనగపప్పు ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు ముందు కట్ చేసుకున్నాం కదా కొత్తిమీర, ఆ కొత్తిమీర కూడా కాడలతోటి అలాగే వేసేయాలండి. కొత్తిమీర కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక ఐదారు టమాటాలు వేసుకున్నాను నేనైతే. టమాటాలు వేసుకుంటే కొత్తిమీర చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా టమాటాలు వేసుకున్నాక కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఒక నాలుగైదు వెల్లుల్లి రెక్కలు కూడా వేసుకున్నాను. ఈ వెల్లుల్లి అయితే తాలింపులోనే వేయాలండి, నేను మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేసాను. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇదిగోండి ఒక పది నిమిషాలు ఉడికించుకున్నాక అన్నీ మగ్గిపోయాయి కదా. ఇంకా అవి చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకోవడమేనండి. నేను కొంతమంది తర్వాత తాలింపు పెట్టుకుంటారు, కొంతమంది అయితే పెట్టుకోరు కదా. నేనైతే ఇంకా ఏ పచ్చడికైనా తాలింపు పెట్టనండి. ఇంకా ఆ రోజు కొత్తిమీర పచ్చడికి కూడా తాలింపు అయితే పెట్టలేదు. ఇక్కడ చూడండి, మా పిల్లలు పొద్దున్నకే లేచి చదువుకుంటున్నారు కదా. మా అమ్మాయి అయితే నాతోటి పాటు లేచి చదువుతుంది, కానీ మా నాయుడేమో ఆ తర్వాత లేచినాడు. ఇంక లేచి చదువుకోకుండా ముసుగుదాన్ని పడుకుంటున్నాడు. మళ్ళీ అప్పటికి గట్టిగా అరిస్తే అప్పుడు లేచి వాష్రూమ్కి వెళ్తానని చెప్పి వెళ్తున్నాడు. చూడండి పొద్దున్నకే ఎలాగ ఆటలు ఆడుకుంటున్నాడు. ఇంక చిన్నోడు కదా అని చెప్పి ఊరుకుంటున్నాను, కానీ లేకపోతే రెండు తిట్టైనా సరే పొద్దున్నకే లేపి చదివిపిస్తాను. ఇంక మా అమ్మాయికి కూడా అలాగే అలవాటు అయ్యింది. ఇక్కడైతే వంటంతా అయిపోయిందండి. మా కోసమేమో రాగిజావ చేశాను. ఇంక ఇదేమో కొత్తిమీర పచ్చడి, దొండకాయ ఫ్రై చేశాను. అక్కడేమో మ్యాగీ చేశాను మా పిల్లలకి టిఫిన్కి. వాళ్ళకి కూడా పెడితే రాగిజావ తింటారు, కాకపోతే ఎందుకులే పొద్దున్నకే వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని ఇంకా వాళ్ళకి మ్యాగీ చేశాను అనమాట. ఇంకెక్కడేమో లంచ్ బాక్సులు సర్దుతున్నాను. వంట అంతా ఒక ఎత్తు అయితే ఈ లంచ్ బాక్సులు సర్దడం ఇంకొక ఎత్తు. వంట చేయడానికి ఎంత టైం అయితే పడుతుందో ఈ లంచ్ బాక్సులు సర్దడానికి కూడా అంత టైం పడుతుంది. మా అమ్మాయికేమో అన్నీ సెపరేట్ సెపరేట్గా పెట్టాలి, మా అబ్బాయికి అయితే కర్రీ అన్నము కలిపేసి పెట్టాలి. ఇంక స్నాక్స్ బాక్సు, ఆ తర్వాత వాటర్ బాటిల్స్కి వాటర్ నింపడము, స్పూన్స్, నాప్కిన్స్ ఇవన్నీ పెట్టేసరికి ఆ వంట చేసినంత టైమే పడుతుంది అనమాట ఇవి సర్దేసరికి. మా పిల్లలకి లంచ్ బాక్సులు రెడీ చేసినప్పుడే నాకు కూడా లంచ్ బాక్స్ రెడీ చేసి ఒక పక్కన ఉంచేసుకుంటాను. అలాగైతే ఒక పని తేలిపోద్ది కదా. ఇంకెక్కడ చూడండి, మా పిల్లలు స్నానం చేస్తారు. మా అమ్మాయికి అయితే జడేస్తున్నాను. మా అమ్మాయికి అయితే రెండు జడలు వేయాలి, కానీ నాకు టైం ఉండట్లేదని ఒక్క జడ వేస్తున్నాను. రోజు చెప్తుంది మా టీచర్ ఏమో అడుగుతుందమ్మా నువ్వు రెండు జడలు వెయ్యు అని. సర్లే రేపేస్తా ఎల్లుండేస్తా అని చెప్పి ఇంక రోజు ఒక్క జడ వేసి పంపిస్తున్నాను. ఏ రోజు టీచర్ నాకు వార్నింగ్ ఇస్తుందో ఇంకా ఆ రోజు వరకు ఇలాగే వేస్తాను అనమాట. మా అమ్మాయి కూడా అదే అంటుంది, టీచర్ నీకు మెసేజ్ పెట్టేదాకా నువ్వు ఇలాగే చేస్తావు, రెండు జడలు వేయవు అని అంటుంది. ఏం చేస్తాము, టైం ఉండట్లేదు పొద్దున్న అస్సలకి. ఇక్కడ మా నాయుడుకు కూడా ఆయిల్ రాసేసి తల దువ్వేశాను. నేను ఎంత నీట్గా దువ్వినా మా ఆయన మళ్ళీ వాడికి పాపిడి తీసి దువ్వుతారు, నాకేమో దువ్వడం రాదు అంటారు అనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఆ రోజు నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. మా నాయుడు తెగ మొక్కేస్తున్నాడు దేవుడికి, మంచి మార్కులు రావాలి బాగా రాయాలని. అయితే నేను ఆడికి చెప్పాను అనమాట, దేవుడికి మొక్కితే మార్కులు రావురా, ఈవినింగ్ ఆటలు తగ్గించేసి బాగా చదివితే మార్కులు వస్తాయి అని చెప్పాను. ఇంకెక్కడైతే సాక్స్లు అవి వేసాను. ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక నేను కూడా స్నానం అది చేసి ఇంక దేవుడికి పూజ చేస్తున్నాను. ఒక్కొక్క రోజు అయితే మార్నింగ్ ఇల్లు అది తుడిచేసిన తర్వాత వెంటనే స్నానం చేసి దేవుడికి పూజ అది చేసేస్తాను. ఆ తర్వాతే వంట స్టార్ట్ చేస్తాను. కానీ ఒక్కొక్క రోజు అయితే వంటంతా అయ్యాక పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళాక అప్పుడు పూజ చేస్తాను ప్రశాంతంగా.
ఇంకా ఒక్కొక్క రోజు అయితే దేవుడికి దీపం పెట్టడానికి కూడా టైం ఉండదు. నేను రెడీ అయిపోయి ఇంకా అలాగే స్కూల్కి వెళ్ళిపోతాను. పూజ చేయడానికి అస్సలు అవ్వదన్నమాట. కానీ వీలైనంత వరకు దేవుడికి దీపం పెట్టే స్కూల్కి వెళ్ళడానికి ట్రై చేస్తాను. కానీ ఒక్కొక్క రోజు టైం ఉండకపోతే ఇంకా పూజ చేయను అనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడైతే రాగిజావ తాగుతున్నాను. రాగిజావ తాగడానికి పక్కన మాకు కూర అయినా పచ్చడైనా మంచిగా ఉండాలి. ఒట్టి రాగిజావ అయితే తాగలేమన్నమాట. ఇంకా కొత్తిమీర పచ్చడితోటి రాగిజావ తాగేసి ఇంకా స్కూల్కి బయలుదేరాను. మా ఆయన పిల్లలకు తీసుకెళ్ళడానికి స్కూటీ తీసుకెళ్లారు కదా, ఇంకా రాలేదన్నమాట. అందుకే మా ఫ్రెండ్ వాళ్ళ స్కూటీ మీద వెళ్తున్నాము. మా మిల్కీ చూడండి, మా స్కూటీ ఆంటీ మీరెందుకు డ్రైవ్ చేస్తున్నారు అని చెప్తుంది. ఇంకా వాళ్ళ అమ్మేమో స్కూల్కి టైం అవుతుంది తొందరగా ఎక్కంటే ఎక్కుతుంది. ఇంకెక్కడైతే స్కూల్కి వచ్చేసామండి. మేము స్కూల్కి వచ్చిన తర్వాత ఒక యాప్ ఉంటుంది మాకు. ఆ యాప్లోకి వెళ్ళి చెక్ ఇన్ చెయ్యాలి. స్కూల్ నుంచి వెళ్ళిపోయినప్పుడు చెక్అవుట్ చేయాలి. అలా చేస్తేనే మనకి ఆ రోజు అటెండెన్స్ పడుతుంది అనమాట. మేము స్కూల్కి వెళ్ళినట్టు, అది కూడా ఇన్ టైంకి వెళ్ళినట్టు. ఇంకా రోజు స్కూల్కి వెళ్ళంగానే ఫోన్లో గూగుల్ ఓపెన్ చేసి అసలు ఆ యాప్లోకి వెళ్ళి చెక్ ఇన్ అయితే చేస్తాము. ఇదేమో ఈవినింగ్ నుంచి అండి. మా పిల్లల్ని స్కూల్ నుంచి నేనే తీసుకొచ్చాను. మా నాయుడు చూడండి, వాళ్ళ స్కూల్ బస్సు వస్తే అందులో మా ఫ్రెండ్స్ ఉన్నారమ్మా బాయ్ చెప్తానని చెప్పి అక్కడే నిలబడ్డాడు. ఇంకా బస్సులో వాళ్ళ ఫ్రెండ్స్కి బాయ్ చెప్పేసి వచ్చేసాము. ఇంకా స్కూల్ నుంచి వస్తుంటే మా అమ్మాయి పానీపూరి కావాలి అని అడిగింది, అందుకని కొన్నాను అనమాట. మేమైతే బయట ఫుడ్ తినడము చాలా తక్కువ అండి. పిల్లలు ఏదైనా కావాలంటే నాకు వీలైనంత వరకు ఇంట్లోనే చేస్తాను. కాకపోతే ఈ మధ్య నేను కూడా జాబ్కి వెళ్ళడం వల్ల ఇంకేం చేయలేకపోతున్నాను. అలాగని ఇప్పుడు కూడా బయట ఫాస్ట్ ఫుడ్ కొనడము అలాగేం చెయ్యము. జస్ట్ ఆ పానీపూరి ఏదో కావాలంటే ఇంకా అలాంటివి కొనిస్తానన్నమాట. ఇంకెక్కడ నేను మా ఫ్రెండ్ షాపింగ్కి వచ్చినామండి, నర్సింగ్కి, చందానగర్ నర్సింగ్కి అయితే వచ్చినాము. మా అమ్మాయికి ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టిద్దామని క్లాత్లు తీసుకుందామని వచ్చాము ఫ్యాబ్రిక్ కోసము. ఇంకా ఇక్కడైతే మిగిలిపోయిన క్లాత్లు ఉంటాయి కదా, అంటే మీటర్ల లెక్క కొనేసుకున్నాక లాస్ట్కి కొంచెం మిగిలిపోతాయి, అలాంటివన్నీ డిస్కౌంట్ సేల్ పెట్టి ఇక్కడ పెట్టాడనమాట. ఇందులో అయితే చిన్న చిన్న పీసుల నుంచి పెద్ద పీసుల దాకా ఉంటాయండి. అంటే మనకి బ్లౌజ్కి కావాలంటే అవి ఉంటాయి, లంగాలకు కావాలంటే అది కూడా పెద్ద పీసులు కూడా ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది ఎంచుకొని తీసుకోవాలన్నమాట. కాకపోతే ఇంక నేను అందులోనైతే ఏమీ తీసుకోలేదు. ఒక లంగా పీసు తీసుకున్నాను కానీ మళ్ళీ వదిలేసాను అనమాట. మా అమ్మాయికి లంగా జాకెట్లు చాలా ఉన్నాయండి, లాంగ్ ఫ్రాక్సే లేవన్నమాట. అందుకే లాంగ్ ఫ్రాకే కుట్టిద్దామని చెప్పి ఇంకా లంగా పీస్ అయితే వదిలేసాను. ఇక్కడ ఏం తీసుకున్నాను ఏంటి అన్నది ఇంటికెళ్ళి చూపిస్తాను. షాప్ నుంచి బయటకు వచ్చేసరికి ఎదురుగా ఫుడ్ స్టాల్స్ అయితే రెడీగా ఉన్నాయి. ఎంత దూరం వచ్చిన తర్వాత షాపింగ్ చేసినా చేయకపోయినా కడుపుకు కొంచెం ఏదో ఒకటి తినడం అయితే ఖచ్చితంగా జరుగుద్ది కదా. అందుకే నేను మా ఫ్రెండ్ అయితే ఇక్కడ మిర్చి బజ్జీ బాగుంటుందని చెప్పి తినడానికి వెళ్తున్నాము. ఇదేమో సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆపోజిట్లో ఉంటుందండి. అంటే Chandanagar South India shopping mall ఆపోజిట్లో మిర్చి బండి.
ఇక్కడైతే ఎన్ని రకాలు ఉంటాయో తెలీదు. ముంత మసాలా అంట, టమాటా బజ్జీ అంట, తర్వాత మిర్చి బజ్జీ, మసాలా బజ్జీ, ఇలాగా చాలా రకాలు ఉంటాయి ఇక్కడ. కాకపోతే మేము ఎక్కువగా మిర్చి బజ్జీయే తీసుకుంటాము. కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే నేను ఇంతవరకు టేస్ట్ కూడా చేయలేదు, ఆ పేర్లు కూడా వినలేదు. అన్ని రకాలు అమ్ముతారు. మిర్చి బజ్జీ మసాలా పెట్టి ఇస్తాడు, ఎంత బాగుంటుందంటే మేము వెళ్ళిన ప్రతిసారి ఇక్కడ మిర్చి బజ్జీ తినకుండా అసలు రానే రామన్నమాట. అంత బాగుంటుంది మిర్చి బజ్జీ. ఇంకా అక్కడైతే ఒక ప్లేట్ తీసుకొని మా ఫ్రెండు నేను తినేసాము. ఒక ప్లేట్కి నాలుగు బజ్జీలు ఇస్తాడండి, ఫుల్గా స్టఫ్ పెట్టి ఇస్తాడనమాట. ఇంక ఇంటికి కూడా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పి ఒక ప్లేటు, తను ఒక ప్లేటు, నేను ఒక ప్లేటు ఇంటికి కూడా తెచ్చుకున్నాము. ఇక్కడ చూడండి మిర్చి బజ్జీ, వాతావరణం చల్లగా ఉంది, వేడి వేడి మిర్చి బజ్జీ తింటుంటే ఎంత హాయిగా ఉందో తెలీదు. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇంకా షాప్లో ఏం తీసుకున్నానో చూపిస్తున్నాను చూడండి. ఇదైతే శారీ అండి, బ్లూ కలర్ది. ఇదేమో కింద అంబ్రెల్లా కట్ లాగా వస్తుంది కదా ఫ్రాక్కి, దానికోసం తీసుకున్నాను. ఇంక ఇది పైన ఏమో పింక్ కలర్ది, అది కలంకారీది. పైన బాడీ వరకు వేయడానికి మీటరు తీసుకున్నాను. అది మీటరు ఎయిట్ సిక్స్టీ పడింది. శారీ మొత్తం థౌజండ్ రూపీస్ అయితే ఈ ఒక్క పైన మీటర్ మొక్కేమో ఎయిట్ సిక్స్టీ రూపీస్ పడింది. అయితే ఇక్కడ శారీ తీసుకోవడం ఎందుకంటే అదే క్లాత్ మనం మీటర్ లెక్క తీసుకుంటే చాలా ఎక్కువ ప్రైసే పడుతుంది. అందుకే చాలాసేపు ఆలోచించి ఆలోచించి ఈ శారీ సెలెక్ట్ చేసి దానికి ఇంకా పైన బాడీదేమో మ్యాచింగ్ లాగా తీసుకున్నాం అనమాట. ఎలాగుంటుందో చూడాలి స్టిచ్చింగ్ అయిన తర్వాత. ఇక్కడ చూడండి మా నాయుడు అయితే బజ్జీలు తినడం స్టార్ట్ చేశాడు. మా అమ్మాయి ఏమో ట్యూషన్ నుంచి ఇంకా రాలేదు. నెక్స్ట్ ఇక్కడేమో డిన్నర్కి అట్లు పోద్దామని చెప్పి రెడీ చేస్తున్నాను. ఇవి ఏం అట్లు అని అయితే అడగండి, ఎందుకంటే ఈ అట్లకి పేరేం పెట్టలేదు నేను. ఎప్పుడైనా రాత్రిపూట చపాతీలు తినడానికి ఇష్టం లేకపోతే ఇలాగా అట్లులాగా పోస్తాను. ఒక కప్పు గోధుమ పిండి, అరకప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు రాగి పిండి, కొంచెం బియ్యపిండి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం బీట్రూట్ తురుము, కొంచెం క్యారెట్ తురుము, కొంచెం జీలకర్ర ఇవన్నీ వేసుకొని సాల్ట్ వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. క్యారెట్ బీట్రూట్ ఒకవేళ లేకపోయినా ఒట్టి ఉల్లిపాయల ముక్కలు వేసుకొని కూడా చేసుకోవచ్చండి, చాలా టేస్ట్గా ఉంటాయి. రోజు ఆ చపాతీలు తినే కంటే ఇలాగ అప్పుడప్పుడు అట్లలాగా పోసుకుంటే చాలా బాగుంటాయండి, హెల్దీ కూడా. ఇక్కడ చూడండి స్టవ్ మీద పెనం పెట్టగానే దేవుడికి మొక్కుతున్నాను, ఎందుకంటే ఈ దోశలు వేయాలంటే నాకు చాలా చిరాకు, ఎందుకో తెలీదు. నాకు ఒక్కొక్కసారి దోశలు వేస్తే రానే రావు, ఒక్కొక్కసారి బాగే వస్తాయి కానీ ఒక్కొక్కసారి అయితే చిరాగ్గా అస్సలు రానే రావు. ఇంకా ఆ రోజు అయితే ఫస్ట్ అట్టు అయితే రాలేదండి. అప్పటికే నాకు భయం వేసింది, ఇదంతా కలిపేసాను, ఆల్రెడీ ఎయిట్ అయిపోయింది, పిల్లలు ఆకలి అంటున్నారు, ఒకవేళ ఇప్పుడు ఆ అట్లు రాకపోతే ఏటి నా పరిస్థితి అని నేనైతే చాలా భయపడిపోయాను ఫస్ట్ అట్టు రాకపోయేసరికి. కానీ ఇంకొకసారి వేద్దాంలే అని చెప్పి రెండోసారి కొంచెం దలసరిగా వేసాను అనమాట. మరీ పలచగా కాకుండా కొంచెం థిక్గా వేసాను. వేస్తే బాగా వచ్చింది. హమ్మయ్య అనుకున్నాను. నాకైతే ప్రాణం లేసి వచ్చినట్టు అయ్యింది. ఎందుకంటే దోశలు అస్సలు నాకు రానే రావండి, ఎందుకో తెలీదు. ఆ పెనమ ఎన్ని మారుస్తాను అయినా సరే దోశలు రావు. మొత్తానికైతే ఆ రోజు సక్సెస్ఫుల్గా అట్లు వేసుకొని తినేసామండి. అట్లు అయితే సూపర్ టేస్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడైనా చపాతీలు తినడానికి బోర్ కొడితే ఇలాగ అట్లు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ మా నాయుడేమో అన్నం కావాలన్నాడు. వాడికి అన్నం ఇచ్చేసి మధ్యాహ్నం కొత్తిమీర పచ్చడి ఉంటే అదే పెట్టేశాను. మా అమ్మాయి నేను అట్లు తినేసాము. ఆ రోజు ఫుల్ డే వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye bye.